నమస్తే, welcome to Vibhavali Nature. Naru mokkalu పెట్టుకున్నాం కదా మన గార్డెన్లో ఇంతకుముందు. ఆ naru mokkalu వచ్చేసి అవన్నీ కూడా ఇప్పుడు చక్కగా పూత మీద ఉన్నాయి. ఒకసారి చూపిస్తాను అవి. అంటే చాలా మందికి డౌట్ ఉంటుంది, naru mokkalu కరెక్ట్గా బతుకుతాయా లేదా అనేది. నాకైతే అన్నీ చాలా బాగా వచ్చాయి. ఇవన్నీ కూడా నేను పృథ్వీరాజ్ టెర్రస్ గార్డెన్ వారి నుంచి తీసుకొచ్చుకున్నాను. ఇంతకుముందు వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. ఇది పెద్ద టబ్లో పెట్టుకున్నాను. ఇప్పుడు చెప్పాను కదా టబ్బు పెద్దగా ఉందని చెప్పి మిర్చి మొక్క పెడుతున్నానని చెప్పాను కదా. చూడండి ఎంత బాగా వచ్చిందో. పూత కాదు, మంచిగా కాయలే వస్తున్నాయి. ఈ టబ్లో నేను వంగ మొక్క ఒకటి, మిర్చి మొక్క ఒకటి పెట్టాను. యాక్చువల్గా ఫస్ట్ వంగ మొక్క ఒకటే పెడదాం అనుకున్నాను. ప్లేస్ ఎక్కువగా ఉండడం వల్ల మిర్చి మొక్క పెట్టాను. బాగానే వస్తున్నాయి రెండు. ఈ టబ్లో రెండిటికి కాయలు వచ్చాయి, చూపిస్తాను. వంకాయ కూడా చాలా బాగుంది. ఈ సీడు పొడుగు వంకాయలు, బ్రింజాల్ కలర్ పొడుగు వంకాయలు స్టార్టింగ్ లో ఉండే నాకు పోయిందని చెప్పేసి మళ్ళీ పెట్టుకున్నాను. చూడండి చక్కగా పూత కాతతో చాలా బాగున్నాయి. మనం విత్తనాలు తెచ్చుకొని నారు పోసుకొని కొంచెం లేట్ అవుతుంది, కొంచెం ఫాస్ట్గా చేసుకోవాలి గార్డెనింగ్ అనేవాళ్ళు మీకు ఎక్కడైనా నమ్మకంగా ఉన్న నర్సరీకి వెళ్ళి అక్కడ naru mokkalu ఉంటే తెచ్చుకొని పెట్టుకోవచ్చు. దీనివల్ల మనకి ఏంటి అంటే ఒక 20-25 రోజులు కలిసి వస్తుంది అన్నట్టు. మనం విత్తనాలు వేసి అవి మొలకలు వచ్చి వేరే ప్లేస్లో పెడతాం కదా, అలా కాకుండా ఇలా డైరెక్ట్గా naru mokkalu తెచ్చుకున్నామంటే మనం ముందు రోజే మనం ఎక్కడైతే పెట్టుకోవాలనుకుంటున్నామో ఆ టబ్స్ అన్ని రెడీ చేసుకుంటే ఈజీగా అయిపోతుంది పని. ఇది 100 రూపీస్ టబ్లో పెట్టుకున్న వంగనారు చూడండి ఎంత బాగా వచ్చినాయో. నెక్స్ట్ వంగనారుతో పాటు మిర్చి, టమాటా కూడా పెట్టుకున్నాను. ఇది కూలర్ టబ్లో పెట్టుకున్నాను. కూలర్ టబ్ అయితే కొంచెం మడిలాగా ఉంటుందని చెప్పేసి ఒక 5-6 మొక్కల దాకా ఇందులో పెట్టుకున్నాను. అప్పుడు ఇందులో అయితే 2 మొక్కలు మంచిగా పూతొచ్చి కాయలు వచ్చినాయి. మిగతాయి మాత్రం ఇంకా పూత రాలేదు. అంటే కొన్ని ఎక్కువ మొక్కలు పెట్టుకోవడం వల్ల నేను అనుకుంటున్నాను. నెక్స్ట్ ఇది టమాటో 50 రూపీస్ బకెట్లో పెట్టుకున్నాను. ఎన్ని కాయలు వచ్చాయో చూడండి. ఆ రోజు వంగనారు, టమాటో నారు, మిర్చి ఇవన్నీ పెట్టుకున్నాను. ఇదండి వాటర్ టిన్లో పెట్టుకున్న టమాటో మొక్క. కొన్ని కాయలు వచ్చాయి. చాలా వరకు పూత మీద ఉంది ఈ చెట్టు. చాలా తొందరగా ఎదిగాయి అనిపించింది నాకు. అంటే నేను పోసుకున్న నారు కన్నా ఇక్కడ తీసుకున్న నారు తొందరగా ఎదిగాయి. కొంచెం హైట్ కూడా అనిపిస్తున్నాయి మొక్కలు. ఇది పెద్ద టబ్లో పెట్టుకున్నాను. ఇది మొత్తం కంపోస్ట్ వేసిన టబ్బు. దీంట్లో ఆల్రెడీ తమలపాకు చిక్కుడు పెట్టుకున్నాను. దాని పక్కనే ప్లేస్ ఉందని చెప్పేసి మళ్ళీ ఈ టమాటా మొక్క పెట్టుకున్నాను. చూడండి ఎంత పెద్దగా అయిందో. టమాటో మొక్కకి ఇంత పెద్ద డ్రమ్ అవసరం లేదు, కాకపోతే ఈ డ్రమ్లో ప్లేస్ ఉందని నేను పెట్టుకున్నాను. చూడండి కాయలు పూత ఎంత బాగా వచ్చిందో. పుల్లటి మజ్జిగ వాటర్లో డైల్యూట్ చేసి ఇవ్వడం వల్ల మంచిగా పూత కాత అయితే వస్తుంది ఈ టమాటా మొక్కలకి. అలాగే స్ప్రే కూడా చేయొచ్చు అప్పుడప్పుడు. అలా చేయడం వల్ల మిల్లీ బగ్స్ అవి రాకుండా ఉంటాయి.
ఇవి తమలపాకు చిక్కుడని నేను గ్రామభారతి మూలం సంతకి వెళ్ళినప్పుడు ఈ పృథ్వీరాజ్ టెర్రస్ గార్డెన్ వారి దగ్గర నుంచి తీసుకొచ్చుకున్నాను. పెట్టుకోవడము, కాయలు రావడం కూడా స్టార్ట్ అయింది. ఇప్పటివరకు అయితే నేను ఇంకా టేస్ట్ చేయలేదు వీటిని. కాకపోతే మిగతా వాటికన్నా, అంటే మనం నార్మల్గా చూసే చిక్కుడు కన్నా కొంచెం పెద్దగా అనిపించినాయి. నేను కూడా ఫస్ట్ టైం చూడడము తమలపాకు చిక్కుడని. నేను 2 టబ్లో పెట్టుకున్నాను. ఆ పెద్ద డ్రమ్లో, మళ్ళీ ఇగో ఈ డ్రమ్లో కూడా పెట్టుకున్నాను. చూడండి, బాగానే వస్తున్నాయి గుత్తులు గుత్తులుగా. ఇప్పటికైతే నేను ఇంకా హార్వెస్ట్ చేయలేదు వీటిని. ఇదండి ఈరోజు వీడియో. వీడియో బాగుందనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీమాత్రే నమః.